ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి 2024 జూన్ 16 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbharasi వారికి ఈ రోజు అద్భుతమైన రోజు అవుతుంది. మీ జీవితం రంగులమయంగా ఉంటుంది. అలాగే ఉత్తేజకరమైనదిగా కనిపిస్తుంది. మీరు మీ పనిలో మరియు మీ కుటుంబంతో గొప్ప విజయాన్ని పొందుతారు. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గొప్ప సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇంకా మీరు మీతో చాలా తెలివిగా మాట్లాడుకోవాలి. మీరు మీ పని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ కార్యాలయంలో జరిగే రాజకీయాలకి దూరంగా ఉండాలి. లేకుంటే మీరు అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే మీరు మీ ప్రియమైన వారితో సాయంత్రం సమయాన్ని చాలా ప్రశాంతంగా గడపాలి. మీరు మీ వినోదం కోసం కొంత డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని కనుగొనే మంచి అవకాశం పొందవచ్చు. ఇంకా మీరు మీ కొత్త ఇల్లు లేదా వాహనం కోసం కొన్ని వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశాన్ని పొందవచ్చు. మీ పనిలో నిరంతరం శ్రమించడం ద్వారా మీరు మరింత విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా kumbharasi వారు ఈ రోజు మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు మీ ఆరోగ్యకరమైన ఆహారం మరియు జీవన శైలిని మెరుగుపరుచుకోవాలి. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.